B M P L Madanapalle news కి స్వాగతం.
ఏం మన నరసింహారెడ్డి?
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ మదనపల్లి నియోజకవర్గ సీనియర్ నాయకులు, అదేవిధంగా నిమ్మనపల్లి మండల మాజీ సింగిల్ విండో అధ్యక్షులు, అదేవిధంగా రామాచర్ల ఆచార్లపల్లి గ్రామ సర్పంచ్గా, బీటీ కళాశాల విద్యార్థి నాయకునిగా అనేకమైనటువంటి పదవులను అధిరోహించి పేద ప్రజల పట్ల మక్కువతో అనేక సమస్యలను తన సమస్యలుగా భావించి సమాజ సమాజానికి సేవ చేయడంలో ముందు ముందు వరుసలో ఉన్నటువంటి వ్యక్తి ఆర్జే వెంకటేశ్వర గారు. ఆయనకి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా గ్రామాల నుంచి, పట్టణం నుండి అనేక మంది, వందలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రావడం ఇదంతా కూడా ఒక మంచి శుభపరిణామం అని చెప్పి ఈరోజు ఆర్జే వెంకటేశ్వర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు, ఆర్జే వెంకటేశ్వర గారి అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేక్ కటింగ్ అయినాక శాలువలు సన్మానము. అంతే అంతే అది మళ్ళీ మనం చూద్దాం రా.
ఓ అట్లా పోనా?
అది అక్కడ వెలిగించు ఫస్ట్, అది వెలిగించు బా. Happy birthday to Venkatesh, happy birthday to you. Come on, clap. First first నువ్వు తిన్నాకనే అందరికీ పట్టు పట్టు.
పై పైన.
Happy birthday, long live my dear బామర్దే. ఇంకా రాండప్ప. వచ్చేస్తే అందరూ కళ్ళ నోట్లో పెట్టండి. కాదు, స్టూడెంట్ వాళ్ళు మెరైన్.
అట్లా అట్లా వెళ్ళిపోండి అందరూ.
అసలు అందరికి కట్ చేసి ఇచ్చేవు.
ఏం రాత్రి టీవీ ఎంత ఉంది టీవీ నైన్లో అయ్యా
అది కూడా చూస్తావే నువ్వు?
పద్నాలుగు.
ప్రోటోకాల్ ఉన్నది ఇప్పుడు నీకు ఒకరికేప్ప. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం మన సేవను బట్టి ఆయన గుర్తిస్తాడు. ఆయన ఇయ్యాలనుకుంటే ఇస్తాడు, లేదంటే గమని ఉంటాం. మనం కూడా ఎట్లా తయారయ్యాలంటే మన తర్వాత ఛాన్స్ రాని అందరికీ అలా మాకే కావాలని ఇరవై నాలుగు గంటలు ఎదురు చూస్తాం.
ఇటు చూడు బాబు.
ఎన్నేళ్ళు రా బాబర్దే ఇప్పటికే?
అరవైలో పడినాడు, అరవైలో పడినాడు.
అరవై ఐదు వచ్చేసావా? ఇంకా ఎక్కువే ఉంటాయి.
లే లే, లే. అరవైలో పడి అరవైలో పడినాడు.
పన్నావు
లాస్ట్ యాభై తొమ్మిదినా లాస్ట్ ఇయర్ పెన్షన్కి ఎలిజిబిలిటీ.
అరవై ఒకటే. పర్వాలేదు తిను. మేమంతా సీనియర్ సిటిజన్స్ అయిపోయినాం రా. మేమంతా సీనియర్ సిటిజన్స్ అయిపోయినాం. సిక్స్టీ నైన్ వస్తాయి నాకు దీనికి. నీకు అంతే కదా, అరవై మూడు ఏమో ఉంటాయి కదా.
మీరు ఇంకా పెద్దలు కదా.
అరవై తొమ్మిది నాకు,
అవునా?
అరవై ఒకటి ఎంటర్ అయినాడు.
అరవై ఒకటి అయితే అరవై రెండో
అంతే, నువ్వు దాసు మీరంతా ఒకటే ఏజే కదా. అయిపోయింది ఈ నెల మార్చి
ఈ నెల అంతే కదా.
మీరంతా ఓ ఏజ్, నాకంటే ఆరేళ్ళు.
మనం ఏమన్నా
ఓ ఏం కాదు, we are all senior citizens అంటాం కదా.
నువ్వు బండి వస్తారా? నువ్వు ఆ పిల్లని పెట్టుకోయా శేఖరా, పిల్లని రే అది ఓటర్లు ఉంటేనే మనం ఎప్పుడైనా బాగుండేది, గుర్తు పెట్టుకోవాలి. అయితే వాళ్ళని దూరం చేస్తే వెళ్ళిపోతాం. నాకేం తెలుసు, నాకేం తెలుసు, చాలా నమస్తే.
ఈరోజు నా పుట్టినరోజు వేడుకలకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి టౌన్ బ్యాంక్ అధ్యక్షులు విద్యాసాగర్ గారు, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు గౌతమ్ గారు, మధుబాబు గారు, శ్రీనివాసులు నాయుడు గారు, చాలామంది నిమ్మనపల్లి మండల పార్టీ అధ్యక్షులు రమణ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ శివప్రసాద్ గారు, మిత్రులు పూల మురళి గారు, శివ గారు, అందరూ పెంచిపాడు స్వామి గారు, గ్రామ కమిటీ అధ్యక్షులు అందరూ కూడా హాజరైనారు. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మామూలుగా అయితే నేను బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవడానికి ఇష్టపడను. రైతు కుటుంబం నుండి పుట్టిన నేను ఇటువంటి వాటికి వేడుకలకు దూరము. అయితే అధికారిక పదవి ఉంది కాబట్టి పార్టీ పరంగా పార్టీ కార్యకర్తలందరూ అభిమానంతో ఈరోజు ఈ ఫంక్షన్ చేయడం జరిగింది. గతంలో అంటే నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సర్పంచ్గా ఎన్నికైనప్పుడు రాజకీయాలు నీతివంతంగా ఉండేటివి, విలువలతో కూడినటువంటి రాజకీయాలు నడిచేటివి. నేను సర్పంచ్గా రాటకొండ నారాయణ రెడ్డి గారిని చూశాను, ఆవుల మోహన్ రెడ్డి గారిని చూశాను, సాగర్ రెడ్డి గారిని చూశాను, శోభమ్మ గారిని చూశాను, లేదు సింగిల్ విండో అధ్యక్షునిగా తిప్పారెడ్డి గారిని చూశాను, ఆ తర్వాత షాజహాన్ ఎమ్మెల్యే గారిని చూశాను, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా రమేష్ గారిని, తర్వాత ఇప్పుడు షాజహాన్ చూస్తున్నాను. ఈ క్రమంలో రాజకీయాలు విలువలు తగ్గుతున్నాయి. ఒకప్పుడు పార్టీ కోసం అంకితంతో పనిచేసేటువంటి కార్యకర్తలు ఉన్నారు. కానీ ఇప్పుడు వ్యక్తిగత అజెండా ముందుకు తీసుకుపోయి వ్యక్తిగతంగా భజన బృందాలు ఎక్కువైపోతున్నాయి. పార్టీ గురించి కొంచెం వెనకడుగు వేస్తున్నారు కార్యకర్తలు, భజనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు వ్యక్తిగతంగా. ఈ ధోరణి మారాలి. ఎందుకంటే వ్యక్తుల కన్నా పార్టీ గొప్పది. పార్టీ ఉంటేనే మనందరం ఉంటాం. కాబట్టి పార్టీకి అందరూ బాగా నమ్మకంగా ఉండి పనిచేయాలని, వచ్చే నాటి ఎన్నికల నాటికి మరింతగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని బలపరచాలని, ఆ దిశగా కార్యకర్తలందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నాకు విశేష తెలిపిన అందరికీ మరోసారి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
పెద్దలు, ఆత్మీయులు ఆర్జే వెంకటేశ్వర గారు రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధిగా గతం నుండి కూడా పనిచేయడం జరిగింది. అన్నగారు అరవై వెళ్ళిపోయి అరవై ఒకటవ జన్మదిన వేడుకలు ఈరోజు మదనపల్లి పట్టణంలో కార్యకర్తల మధ్య ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. వాస్తవానికి ఈరోజు ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలను గుర్తించి క్షేత్రస్థాయి నుండి హైకమాండ్కి తీసుకొని పోయి వాటి పరిష్కారంలో నిమగ్నమైన వ్యక్తి ఎవరున్నారని అంటే ఈరోజు ఆర్జే వెంకటేష్ గారు ఉన్నారని చెప్పి నేను స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. అనేక సందర్భాల్లో నేను కానీ అన్న కానీ అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసేటప్పుడు ఒక సందర్భం కూడా రోజు కూడా ఆయన గురించి ఏ రోజు కూడా ఒక పదవి కానీ ఎటువంటివి కూడా ఆయన సమస్యలు కానీ చెప్పుకునే చరిత్ర లేదు. గతంలో కూడా ప్రజలను తీసుకొని పోయి వాళ్ళ సమస్యలు ఉన్నాయి, వాళ్ళ పరిష్కారం చూపండి అని చెప్పి అడిగిన రోజులు తొంభై తొమ్మిది రోజులు ఉన్నాయని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. అటువంటి వ్యక్తి కార్యకర్తగా ఈరోజు మరెన్నో పదవులు అనుభవించి తెలుగుదేశం పార్టీకి పట్టుదలగా ఉండి ఈరోజు మనకు సేవ చేసే భాగ్యము కొన్ని విధాలుగా మనకు దక్కడం కూడా మన అదృష్టము. కాబట్టి మన అన్నగారిని మనం గౌరవించి మనమందరం కూడా అధికార ప్రతి ప్రతినిధిగా ఈరోజు మనం గౌరవించి అన్నగారికి మనము శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి many many happy returns of the day అని చెప్పి మనము శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మా మిత్రులు, అత్యంత సన్నిహితుడు, చిన్ననాటి నుంచి కలిసి మేము ఒక దారిలో నడిచిన వ్యక్తులు ఆర్జే వెంకటేష్ గారిది ఈరోజు జన్మదినం. ఆయన జన్మదినానికి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే విధంగా ఆయన నా మిత్రుడు స్కూల్ కానివ్వండి, కాలేజీ స్థాయి నుంచి రాజకీయం అంటే చాలా మక్కువ, ఏదో ఒకటి సాధిస్తాము. విద్యార్థి దశ నుంచి ఈ రోజు వరకు రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తి మిత్రులు ఆర్జే వెంకటేష్ గారు. కాలేజీ స్థాయిలో రాజకీయ నాయకుడుగా, విద్యార్థి నాయకుడుగా, గ్రామ స్థాయిలో సర్పంచ్గా, మండల స్థాయిలో సింగిల్ విండో ప్రెసిడెంట్గా అనేక పార్టీ పదవులు ఇవన్నిటిని కూడా చిన్న స్థాయి నుంచి చిన్న స్థానం నుంచి ఈ రోజు వరకు కూడా రాజకీయ పదవుల్లో కొనసాగుతున్న వ్యక్తి మిత్రులు ఆర్జే వెంకటేష్ గారు. అయితే పదవుల కోసం కాదు నా మిత్రుడు, పేద ప్రజలు, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళ సమస్యల గురించే ముఖ్యంగా ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన ఆచార్లపల్లిలో ఆయన ఉండే భూములు కానివ్వండి, ఇల్లు కానీ నివాసం అక్కడే ఎక్కువగా ఉంటాడు. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు ఉండే సమస్యలను గ్రామ స్థాయిలో నుంచి తెలుసుకొని ప్రతి ఒక్కటి కూడా వాళ్లకు నిమ్మలపల్లి మండలంలో కానీ నియోజకవర్గంలో తీర్చే వ్యక్తి ఆర్జే వెంకటేష్ గారు. ఆయనకు ఈరోజు జన్మదినం రావడము మాకందరికీ చాలా సంతోషము. మరొకసారి ఆయనకు మరి జన్మదిన శుభాకాంక్షలు నా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, అందరి తరఫున కూడా ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.